హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome to Telugu Village TV. Friends, Ganesh Navratri ఉత్సవాలు ఎక్కడ చూసినా ఇప్పుడు చాలా ఘనంగా వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా మంచిర్యాల పట్టణంలో అంజనీపుత్ర ఎస్టేట్ వాళ్ళ గణేష్ దగ్గర ఉన్నాం ఇప్పుడు మనం. చూడండి, అంజనీపుత్ర ఎస్టేట్ వాళ్ళ గణేష్ ఇదే. ఇక్కడ అంజనీపుత్ర ఎస్టేట్ వాళ్ళు, శ్రీధరన్న వాళ్ళు, వీళ్ళ డైరెక్టర్లు గణేష్ నవరాత్రి ఉత్సవాలు చాలా ఘనంగా చేస్తూ, నవరాత్రుల్లో రోజొక పూజలు, రకరకాల పూజలు చేస్తూ, నిమజ్జనం రోజు చాలా ఘనంగా వైభవంగా మంచిర్యాల పట్టణంలోనే పెద్ద ఎత్తున వీళ్ళు చేసినంత భారీ మొత్తంలో ఎవరు చేయరు. అంత పెద్ద మొత్తంలో నిమజ్జన కార్యక్రమాలు, గణేష్ శోభయాత్ర జరిపించడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నాం. లాస్ట్ ఇయర్ వీళ్ళ అంజనీపుత్ర ఎస్టేట్ వాళ్ళ గణేష్ శోభయాత్ర వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, చూడండి. ఓన్లీ గణేష్ నవరాత్రులే కాకుండా మంచిర్యాల పట్టణానికి దగ్గరలో ఉన్న సుమారుగా 100 కిలోమీటర్ల లోపు ఏ గుడి నిర్మాణాలు జరిగినా ఈ అంజనీపుత్ర ఎస్టేట్ వాళ్ళు ఆ ఆలయానికి సంబంధించిన విగ్రహాలే కావచ్చు, ఆలయానికి కావాల్సిన సిమెంటు, రాడ్డు, ఈ విధంగా అనేక రకాలుగా డొనేట్ చేస్తారు. చూడండి, ఈ గణేష్ ఈసారి కూడా గణేష్ శోభయాత్ర ఏ విధంగా చేస్తారో చూపిస్తాము, చూడండి.
పుత్ర, జై అంజనీపుత్ర.
జై జై అంజనీపుత్ర, జై అంజనీపుత్ర, అంజనీపుత్ర వరసిద్ధి వినాయకునికి, అంజనీపుత్ర వరసిద్ధి వినాయకునికి.
2024 మన మంచిర్యాల వినాయక చవితి సందర్భంగా ప్రతి సంవత్సరం లాగే 2024కి మన అంజనీపుత్ర ఆధ్వర్యంలో 14 ఫీట్ వినాయకుడిని ప్రతిష్టాపన.
ఎవరెవరికి లడ్డు కావాలి చేయెత్తాలి ఒకసారి. లడ్డు ఎవరికి కావాలి చేయెత్తాలి గట్టిగా. జై అంజనీపుత్ర, జై బోలో గణేష్ మహారాజ్కి. శ్రీధరన్న, నా పేరు కూడా ఉన్నది అన్న అలా. తీయండి అన్న.
సుపర్తిక.
త్వా గణపతిగం హవామహే కవిం కవీనాపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. సమర్పయామి. స్వామి వారి వద్ద అక్షంతలు అనుకోండి. మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం, ద్రవ్యలోపంచ యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదాస్తు తే.
ఓం యజ్ఞేన ఏకమత దేవాః తాని ధర్మాణి సన్యాసన్ దేహ నాకు మహిమన్ జయ. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి జై.
రక్తదానమే గొప్పని చాటి చెప్తిరి, ఉచిత వైద్య శిబిరాలు మీరు పెడితిరి, మందుల పంపిణీ చేసి ప్రాణం పోస్తిరి. రియల్ ఎస్టేట్ రంగంలో లెజెండ్ అన్నా, అన్నా గుర్రాల మా శ్రీధరు అన్నా.
ముఖ్యంగా గుర్రాల శ్రీధర్ గారు కోరుకుంటా ఉన్నారు. దాంట్లో ఎవరైతే చక్కగా డ్యాన్స్ చేసి అలరింపజేస్తారో వారికి మంచి బహుమతిని కూడా అందించబోతా ఉన్నాం. సో అందరూ కూడా డైరెక్టర్లు వారి వారి టీంతో సిద్ధంగా ఉండాల్సిందిగా.
రియల్ ఎస్టేట్ రంగంలో లెజెండు అన్నా, అన్నా గుర్రాల మా శ్రీధరు అన్నా, అంజని పుత్ర వ్యవస్థాపకునివే అన్నా, చెదరని చిరునవ్వుకు చిరునామవే అన్నా, అన్నా అంటే ఆపదలో ఆదుకుంటావే, అందరి కష్టాల్లో నా తోడై ఉంటావే, వెంకటమ్మ శంకరన్నల ముద్దుల కొడుకువే, గుర్రాల వంశాన పెద్ద కొడుకువే. రియల్ ఎస్టేట్ రంగంలో లెజెండు అన్నా, అన్నా గుర్రాల మా శ్రీధరు అన్నా. అన్నా సమాజ సేవ కొరకు పుట్టినవయ్యా, సాయం చేసే గొప్ప గుణము నీదయ్యా, అనాథ శరణాలయాల కన్నం పెట్టినవే, బట్టల పంపిణీ చేసి బంధువైనవే, కూడుగుడ్డలేనోళ్లకు అండగా నిలిచినవు, చీకటి మా బతుకుల్లో.
వెలుగు నింపినవు, మంచికి మారు పేరుగా నిలిచినావయ్యా, సమాజ సేవల ముందు నడిచినావయ్యా. రియల్ ఎస్టేట్ రంగంలో లెజెండు అన్నా, అన్నా గుర్రాల మా శ్రీధరు అన్నా. యువతకు చేయూతనిచ్చే గుణము నిదన్నా, క్రికెట్ టోర్నమెంటులు పెట్టినారన్నా, గుళ్ళు గోపురాలకు సాయం చేస్తిరి, గుడిలో దేవునికి ప్రతిరూపమైతిరి, రక్తదాన శిబిరాలు ఎన్నో పెడితిరి, రక్తదానమే గొప్పని చాటి చెప్తిరి, ఉచిత వైద్య శిబిరాలు మీరు పెడితిరి, మందుల పంపిణీ చేసి ప్రాణం పోస్తిరి. రియల్ ఎస్టేట్ రంగంలో లెజెండు అన్నా, అన్నా గుర్రాల మా శ్రీధరు అన్నా. భూమి విలువ తెలిసిన భూదేవి పుత్రుడా, అంజని పుత్ర ఎస్టేట్ వ్యవస్థాపకుడా, పేదవారి కలల సాకార సాధకుడా, శ్రీగంధం మొక్కల ఆలోచన కారకుడా, వేల మంది సభ్యులున్న సంస్థ నీదన్నా, రియల్ ఎస్టేట్ చరిత్ర తిరగ రాసినారన్నా, వెలకట్టని ధైర్యాన్ని నింపినారన్నా, చరిత్రలో మీ పేరుకు తిరుగులేదన్నా. రియల్ ఎస్టేట్ రంగంలో లెజెండు అన్నా, అన్నా గుర్రాల మా శ్రీధరు అన్నా, అంజని పుత్ర వ్యవస్థాపకుడివే అన్నా, చెదరని చిరునవ్వుకు చిరునామవే అన్నా, చెదరని చిరునవ్వుకు చిరునామవే అన్నా, చిరునామవే అన్నా. రియల్ ఎస్టేట్ రంగంలో లెజెండు అన్నా, అన్నా గుర్రాల మా శ్రీధరు అన్నా, అంజని పుత్ర వ్యవస్థాపకునివే అన్నా, చెదరని చిరునవ్వుకు చిరునామవే అన్నా. అన్నా అంటే ఆపదలో ఆదుకుంటావే.
అందరి కష్టాల్లో నా తోడై ఉంటావే. వెంకటమ్మ శంకరన్నల ముద్దుల కొడుకువే, గుర్రాల వంశాన పెద్ద కొడుకువే. రియల్ ఎస్టేట్ రంగంలో లెజెండు అన్నా, అన్నా గుర్రాల మా శ్రీధరు అన్నా. అన్నా సమాజ సేవ కొరకు పుట్టినవయ్యా, సాయం చేసే గొప్ప గుణము నీదయ్యా. అనాథ శరణాలయాల కన్నం పెట్టినవే, బట్టల పంపిణీ చేసి బంధువైనవే. కూడుగుడ్డలేనోళ్లకు అండగా నిలిచినవు, చీకటి మా బతుకుల్లో వెలుగు నింపినవు, మంచికి మారు పేరుగా నిలిచినావయ్యా, సమాజ సేవల ముందు నడిచినావయ్యా. రియల్ ఎస్టేట్ రంగంలో లెజెండు అన్నా, అన్నా గుర్రాల మా శ్రీధరు అన్నా. యువతకు చేయూతనిచ్చే గుణము నిదన్నా, క్రికెట్ టోర్నమెంటులు పెట్టినారన్నా, గుళ్ళు గోపురాలకు సాయం చేస్తిరి, గుడిలో దేవునికి ప్రతిరూపమైతిరి, రక్తదాన శిబిరాలు ఎన్నో పెడితిరి, రక్తదానమే గొప్పని చాటి చెప్తిరి, ఉచిత వైద్య శిబిరాలు మీరు పెడితిరి, మందుల పంపిణీ చేసి ప్రాణం పోస్తిరి. రియల్ ఎస్టేట్ రంగంలో లెజెండు అన్నా, అన్నా గుర్రాల మా శ్రీధరు అన్నా. భూమి విలువ తెలిసిన భూదేవి పుత్రుడా, అంజని పుత్ర ఎస్టేట్ వ్యవస్థాపకుడా, పేదవారి కలల సాకార సాధకుడా, శ్రీగంధం మొక్కల ఆలోచన కారకుడా, వేల మంది సభ్యులు సంస్థ నీదన్నా, రియల్ ఎస్టేట్ చరిత్ర తిరగ రాసినారన్నా, వెలకట్టని ధైర్యాన్ని నింపినారన్నా, చరిత్రలో మీ పేరుకు తిరుగులేదన్నా. రియల్ ఎస్టేట్ రంగంలో లెజెండు అన్నా, అన్నా గుర్రాల మా శ్రీధరు అన్నా, అంజని పుత్ర వ్యవస్థాపకుడివే అన్నా, చెదరని చిరునవ్వుకు చిరునామవే అన్నా, చెదరని చిరునవ్వుకు చిరునామవే అన్నా, చిరునామవే అన్నా. రియల్ ఎస్టేట్ రంగంలో లెజెండు అన్నా, అన్నా గుర్రాల మా శ్రీధరు అన్నా, అంజని పుత్ర వ్యవస్థాపకునివే అన్నా, చెదరని చిరునవ్వుకు చిరునామవే అన్నా. అన్నా అంటే ఆపదలో ఆదుకుంటావే, అందరి కష్టాల్లో నా తోడై ఉంటావే, వెంకటమ్మ శంకరన్నల ముద్దుల కొడుకువే, గుర్రాల వంశాన పెద్ద కొడుకువే. రియల్ ఎస్టేట్ రంగంలో లెజెండు అన్నా, అన్నా గుర్రాల మా శ్రీధరు అన్నా. అన్నా సమాజ సేవ కొరకు పుట్టినవై.
హిందూ ఉత్సవ తరఫున అంజనీపుత్ర ఎస్టేట్ ప్రైవేట్ లిమిటెడ్ గణేష్ శోభయాత్రకు స్వాగతం, సుస్వాగతం. చైర్మన్ గుర్రాల శ్రీధర్ గారు, ఎండి ఢిల్లీ రవి గారికి, మిగతా డైరెక్టర్లకు అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. చైర్మన్ గుర్రాల శ్రీధర్ గారు, అదేవిధంగా పిల్లి రవి గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. వారిద్దరు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
మన కమిటీ సభ్యులు వారిని వేదిక మీదకి తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం. మన Anjaniputra real estate private limited వారికి స్వాగతం, సుస్వాగతం. హిందూ ఉత్సవ సమితికి మరి అనేక రకాలుగా సహకరిస్తున్నందుకు చైర్మన్ మరియు ఎండి మరియు డైరెక్టర్లు, సభ్యులందరూ కూడా మా హిందూ ఉత్సవ సమితి మంచాల మెరుగు నుంచి స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తున్నాం. మరి అంజనీపుత్ర వారు ఈ మంచాల్లో ఉన్నటువంటి 300 విగ్రహాలకు మరి ప్రైజులు ఇవ్వటం జరుగుతుంది. అంతేకాకుండా ఫస్ట్ టౌన్ కు ఫస్ట్, సెకండ్, థర్డ్, బాబు ఒక్క నిమిషం, ఫస్ట్ టౌన్ కు first, second, third, second town కు ఫస్ట్, సెకండ్, థర్డ్. మరి వారు ఫస్ట్ టౌన్ కు ఫస్ట్ ప్రైజ్ 31,000, రెండో ప్రైజ్ 21,000, మూడో ప్రైజ్ 11,000. అదేవిధంగా సెకండ్ టౌన్ కు ఫస్ట్ ప్రైజ్ 31, సెకండ్ ప్రైజ్ 21, థర్డ్ prize 11,000 వారు ప్రకటించడం జరిగింది. అన్ని విగ్రహాలకు కన్సర్వేషన్ నుంచి మెమెంటోలు అందిస్తున్నందుకు మేము అడగంగానే ఒప్పుకున్నటువంటి అంజని పుత్ర మరి రియల్ ఎస్టేట్ ప్రైవేట్ లిమిటెడ్ వారికి మేము హిందూ ఉత్సవ సమితి మెరుగు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారికి స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తున్నాం. చేస్తారా? సమితి ఘనంగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తుంది. ఈపీఎస్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
సంవత్సరం కూడా మనము ఇక్కడ గణేశుని యొక్క శోభయాత్ర దిగ్విజయం చేసుకోవడానికి అంగరంగ వైభవంగా మనం ఈరోజు గణేష మండపాలందరికీ వారికి ప్రత్యేకంగా ప్రతి మండపాలకు పోయి మనం వారిని ఆహ్వానించడం జరిగింది. గతంలో ఉన్న రూట్ మ్యాప్ ని ప్రతి ఒక్కరిని ఈ రూట్ మ్యాప్ మన హిందూ సమితి స్వాగత వేదిక ముందు నుంచి రావాలని చెప్పేసి కోరడం జరిగింది. వారు అదే విధంగా అనేక మండపాలు మనకు ఇక్కడ ఇవాళ స్వాగత వేదిక ముందు రావడం జరిగింది. వారికి మనము మన ఆంజనేయ పుత్ర ఎస్టేట్ గారు వారు ప్రత్యక్షంగా వారే రావడం మనకు ముఖ్యంగా చెప్పడం జరిగింది. ఎందుకంటే మన సనాతన ధర్మానికి, హిందూ ధర్మానికి కాపాడే ఏదైతే హిందూ సమితి వారు చేస్తున్న ఈ శోభయాత్రకి మేము మా తరఫున ఖచ్చితంగా వారికి ఎవరికైతే మన మండపాలు ఉన్నారో వారికి ప్రోత్సహించడానికి రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా మన హిందూ ధర్మానికి ఏ విధమైన ఖచ్చితంగా అందరికీ సహాయ సహకారాలు అందిస్తాం. వారికి ప్రోత్సాహం కొరకు ఇవాళ మనము వారి తరఫున 31,000 మొదటి బహుమతి, 21,000 రెండో బహుమతి, 11,000 మూడో బహుమతిగా మనకు టౌన్ 1 మరియు టౌన్ 2లో కూడా ఇవాళ వారు వారి తరఫున ఇవ్వడం జరుగుతుంది. వారికి మరి ఈ 300 పైగా మండపాలు కూడా ప్రతి ఒక్కరికి వారు కన్సలేషన్ ప్రైజెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. వారికి హిందూ ఉత్సవ సమితి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా వారికి మనము ఈరోజు సంప్రదించవలసిందిగా మన అంజనీపుత్ర స్టేట్ చైర్మన్ గారికి కోరడం జరుగుతుంది.
హిందూ బంధువులందరినీ ఎంతో ప్రోత్సహిస్తూ ఉత్సాహపరుస్తున్న మన హిందూ ఉత్సవ కమిటీ మెంబర్స్ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మీ సహాయ సహకారాలు ఎప్పుడూ మంచిర్యాల ప్రజలకి, భక్తులకి ఉండాలని మేము కోరుకుంటున్నాం. జై భారత్ మాతాకి.
అలాగే మన ఎండి రవి గారిని కూడా ఒక నిమిషం మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
జై గణేశ. ముందుగా హిందూ ఉత్సవ సమితి మన మంచిర్యాల జిల్లా నూతన కార్యవర్గం ఈరోజు జిల్లా బాడీ అనేది మన ఓపెన్ కొత్తగా నూతనంగా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఇంతకుముందు గతంలో చూసుకున్నామంటే దాంతో పోల్చుకున్నంటే ఈ సంవత్సరం వినూత్నంగా ప్రతి గణనాథుల్ని సాదరంగా ఆహ్వానిస్తూ మొత్తం మంచిర్యాలలో ఉన్న అన్ని గణనాథులు కూడా ఇక్కడ నుండే రావాలని ప్రతి దాంట్లో కూడా అన్ని మన మంచిర్యాల నుండి ఇక్కడ నుండే మనం ప్రతి గణనాథుని కూడా ముకరం చౌరస్తా నుంచి వెళ్ళాలని మనం వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా కోరడం అనేది జరిగింది. అదేవిధంగా మంచిర్యాల 1 టౌన్, 2 టౌన్లో కూడా సంబంధించి ప్రతి అన్ని గణపతి టెంపుల్లలోకి వెళ్ళి కూడా అన్ని టెంపుల్లలో అక్కడ టెంపుల్లలో మనం యాక్టివిటీస్ కానీ మండపాలు కానీ అదేవిధంగా మనం ప్రతిదీ కూడా చూసుకుంటూ దాన్ని న్యాయ నిర్ణేతలు ఏర్పాటు చేసి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ మన అంజనీపుత్ర ఎస్టేట్ ఆధ్వర్యంలో ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా మనం పెట్టడం అనేది జరుగుతుంది. మొదటి బహుమతిగా 1 టౌన్, 2 టౌన్లో 31,000, రెండో బహుమతిగా 21,000, 1 టౌన్, 2 టౌన్, మూడో బహుమతిగా 11,000, 1 టౌన్, 2 టౌన్. అదేవిధంగా కన్సలేషన్గా మనం దగ్గర దగ్గర 300 బహుమతులు ప్రతి మండపాన్ని కూడా మంచిర్యాలలో ఉన్న ప్రతి మండపాన్ని కూడా 300 వరకు బహుమతులు అనేది ఇవ్వడం అనేది జరిగింది. చాలా వరకు సంతోషం అండి. మా అంజనీపుత్ర దీంట్లో భాగంగా మా అంజనీపుత్ర మీ అందరూ కూడా హిందూ ఉత్సవ సమితితో ముందుండి కూడా మాకు తర్వాత కూడా ఫ్యూచర్లో కూడా మేము ఏమున్నా కానీ మా వంతు కార్యక్రమాలు అనేది చేస్తా ఉన్నాం. జై భారత్ మాతాకి.
రియల్ ఎస్టేట్ రంగంలో లెజెండు అన్నా, అన్నా గుర్రాల మా శ్రీధరు అన్నా, అంజని పుత్ర వ్యవస్థాపకునివే అన్నా, చెదరని చిరునవ్వుకు చిరునామవే అన్నా. అన్నా అంటే ఆపదలో ఆదుకుంటావే, అందరి కష్టాల్లో నా తోడై ఉంటావే. వెంకటమ్మ శంకరన్నల ముద్దుల కొడుకువే, గుర్రాల వంశాన పెద్ద కొడుకువే. రియల్ ఎస్టేట్ రంగంలో లెజెండు అన్నా, అన్నా గుర్రాల మా శ్రీధరు అన్నా. అన్నా సమాజ సేవ కొరకు పుట్టినవయ్యా, సాయం చేసే గొప్ప గుణము నీదయ్యా. అనాథ శరణాలయాల కన్నం పెట్టినవే, బట్టల పంపిణీ చేసి బంధువైనవే. కూడుగుడ్డలేనోళ్లకు అండగా నిలిచినవు, చీకటి మా బతుకుల్లో వెలుగు నింపినవు, మంచికి మారు పేరుగా నిలిచినావయ్యా, సమాజ సేవల ముందు నడిచినావయ్యా. రియల్ ఎస్టేట్ రంగంలో లెజెండు అన్నా, అన్నా గుర్రాల మా శ్రీధరు అన్నా. యువతకు చేయూతనిచ్చే గుణము నిదన్నా, క్రికెట్ టోర్నమెంటులు పెట్టినారన్నా, గుళ్ళు గోపురాలకు సాయం చేస్తిరి, గుడిలో దేవునికి ప్రతిరూపమైతిరి, రక్తదాన శిబిరాలు ఎన్నో పెడితిరి, రక్తదానమే గొప్పని చాటి చెప్తిరి, ఉచిత వైద్య శిబిరాలు మీరు పెడితిరి, మందుల పంపిణీ చేసి ప్రాణం పోస్తిరి. రియల్ ఎస్టేట్ రంగంలో లెజెండు అన్నా, అన్నా గుర్రాల మా శ్రీధరు అన్నా.
భూమి విలువ తెలిసిన భూదేవి పుత్రుడా, అంజని పుత్ర ఎస్టేట్ వ్యవస్థాపకుడా, పేదవారి కలల సాకార సాధకుడా, శ్రీగంధం మొక్కల ఆలోచన కారకుడా, వేల మంది సభ్యులున్న సంస్థ నీదన్నా, రియల్ ఎస్టేట్ చరిత్ర తిరగ రాసినారన్నా, వెలకట్టని ధైర్యాన్ని నింపినారన్నా, చరిత్రలో మీ పేరుకు తిరుగులేదన్నా. రియల్ ఎస్టేట్ రంగంలో లెజెండు అన్నా, అన్నా గుర్రాల మా శ్రీధరు అన్నా, అంజని పుత్ర వ్యవస్థాపకుడివే అన్నా, చెదరని చిరునవ్వుకు చిరునామవే అన్నా, చెదరని చిరునవ్వుకు చిరునామవే అన్నా, చిరునామవే అన్నా.
ఫ్రెండ్స్, ఇది వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇట్లాంటి నా మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.